రెడీనా? అందరికీ నమస్కారాలండి. ఈరోజు సిఆర్డీఏ అథారిటీ మీటింగు సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. దీంట్లో మొదటగా ఏంటంటే, ఏదైతే రైతులు ఆ రోజు కేవలం ఒక యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక్కటంటే ఒక్కటి కూడా ఎటువంటి లిటిగేషన్ కేసు లేకుండా ఇవ్వటం జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకంతో. అయితే అప్పుడు ఏదైతే చెప్పామో దాన్ని గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేయలేదు. రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు, మానసికంగా ఒత్తిడికి లోనయ్యారు, ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది పడ్డారు, కోర్టుకు పోయారు, కోర్టులలో సఫర్ అయ్యారు. అందులో వాళ్ళకి ఏదైతే యాన్యుటీ ఉందో యాన్యుటీని, పెన్షన్స్ ఈ రెండింటిని మరొక ఐదు సంవత్సరాలకి పొడిగిచ్చేదానికి ఈరోజు అథారిటీ తీసుకున్నది. అంటే అంతకుముందు యాన్యుటీలో జరీబ్ అయితే ఐదు వేలు, జరీబ్ కాకుండా ఉంటే మూడు వేలు పే ఎవ్రీ ఇయర్ ఇస్తున్న ఎన్హాన్స్మెంట్. అలా కాకుండా ఈరోజు వాళ్ళకి ఎంత అయితే ఉందో అదే అమౌంట్ రాబోయే ఐదు సంవత్సరాలకి కంటిన్యూస్గా ఇచ్చే విధంగా, అంటే ఈరోజు ఒకవేళ తొంభై ఐదు వేలు ఉందనుకోండి, తొంభై ఐదు వేలు కంటిన్యూస్గా రాబోయే ఐదు సంవత్సరాలు ఇచ్చే విధంగా ఈరోజు, అంటే మరొక ఐదు సంవత్సరాలు పెన్షన్స్ ఎక్స్టెన్షన్ చేసాము, యాన్యుటీని ఎక్స్టెన్షన్ చేసేటట్టుగా ఈరోజు అథారిటీలో డెసిషన్ తీసుకోవడం జరిగింది. పెన్షన్స్ కూడా ఫిక్స్డ్ ఫిక్స్డ్ రెండు. తర్వాత రిక్రూట్మెంట్ అంటే సిఆర్డీఏకి ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది అప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు మొత్తం. వాళ్ళలో డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు ఒక నూట తొంభై మంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఒక డెబ్బై ఐదు మంది, అవుట్సోర్సింగ్ ఒక అరవై ఎనిమిది మంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక వన్ ఎయిటీ ఎయిట్, మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే ఇప్పుడు కేవలం రెండు వందల నలభై తొమ్మిది ఉన్నారు. అయితే అమరావతి క్యాపిటల్ సిటీ మొత్తం రాబోయే సంవత్సరాల్లో అది కంప్లీట్ చేయాలనుకున్నాం కాబట్టి మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది మందిని ఈ సిఆర్డీఏ వాళ్ళు తీసుకునేటట్టుగా ఈరోజు అథారిటీ అనుమతి ఇవ్వటం జరిగింది.
అదేవిధంగా అంతకుముందు నలభై ఏడు మంది కన్సల్టెంట్స్ ఉన్నారు, డిఫరెంట్ కన్సల్టెంట్స్, ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్ కావచ్చు, డిజైన్ కన్సల్టెంట్ కావచ్చు, అట్లా. దాంట్లో నలభై ఏడు మందిలో ఇప్పుడు ముప్పై రెండు మందిని యాక్చువల్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఒక పదిహేను మంది కన్సల్టెంట్ యొక్క వర్క్ పూర్తి అయిపోయింది, పదిహేను మంది యొక్క వర్క్ పూర్తి అయిపోయింది. వాళ్ళని వదిలేసి మిగతా ముప్పై రెండు కన్సల్టెంట్ని తీసుకోమని సిఆర్డీఏ రిక్వెస్ట్ ప్రకారం ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేయడం జరిగింది. దీనికి అన్నింటికంటే కూడా ముఖ్యంగా సిఆర్డీఏ జ్యూరిడిక్షన్ యొక్క ఏరియా ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్లు ఒరిజినల్గా, ఎనిమిది వేల మూడు వేల ఐదు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు, ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు. దాన్ని గత ప్రభుత్వం తగ్గించేసింది. దాన్ని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు చదరపు కిలోమీటర్లకు తగ్గించింది. అంటే అంత చేసింది. అయితే ఈరోజు అథారిటీలో మళ్ళా ఒరిజినల్ ఒరిజినల్గా సిఆర్డిఏ ఏదైతే ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లు ఉందో దాని ఉండే విధంగా యాక్చువల్గా ఈరోజు డెసిషన్ తీసుకున్నారు. దీన్ని తీసుకోవటం వల్ల పలనాడు, బాపట్ల అథారిటీస్ కూడా ఉంటాయి. అంటే దీంట్లో మొత్తం తీసి దీంట్లో ఎక్కువ భాగం తీసేసి పల్నాడు, బాపట్ల అథారిటీస్ చేశారు. అయితే ఆ రెండు అథారిటీస్ కూడా ఉంటాయి. బట్ ఒరిజినల్ ఏదైతే ఉండిందో అన్ని చదరపు కిలోమీటర్లు బ్యాక్ వస్తుంది. ఆ విధంగా ఈరోజు అథారిటీ డెసిషన్ తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు పల్నాడు బాపట్ల అథారిటీస్ ఉంటాయి కానీ వాటి పని తగ్గుతుంది వాటికి.
కొద్దిగా ఏరియా తగ్గుతుంది, ఏరియా కొద్దిగా తగ్గుతుంది. అదేవిధంగా క్యాపిటల్ సిటీలో ఇది రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా డిసైడ్ చేసాం. సిఆర్డీలో ఉండే క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లని ఆ రోజు ఫైనలైజ్ చేసి దానికి తగ్గట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మొత్తం డిజైన్ చేసాం. అయితే ఇందులో గత ప్రభుత్వం నాలుగు గ్రామాలను తీసేసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కలిపింది. ఈ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు యాభై నాలుగు చదరపు కిలోమీటర్ల ఏరియా తీసేసి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కలిపింది.
లేదు సార్ అది.
నేను చెప్తాను ఒకసారి. అంటే ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల క్యాపిటల్ సిటీ మాస్టర్ ప్లాన్ అది కొద్దిగా డిస్టర్బ్ అయింది. అయితే ఈరోజు అథారిటీ మళ్ళా యాభై నాలుగు చదరపు కిలోమీటర్లని మళ్ళా బ్యాక్ ఇచ్చేసి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లతో క్యాపిటల్ సిటీని చేయమని యాక్చువల్గా ఆదేశించడం జరిగింది.
అదేవిధంగా సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళు సీడ్ క్యాపిటల్ కట్టేటట్టుగా ఆ రోజు అగ్రిమెంట్ అయ్యాం. దాన్ని గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. దానివల్ల ఆ గవర్నమెంట్తో యాక్చువల్గా డిస్కస్ చేయమని యాక్చువల్గా ఈరోజు అథారిటీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది.
Startup area.
Startup area ఈ వీటిని యాక్చువల్గా ఈరోజు అథారిటీలో ఇంతవరకు యాక్చువల్గా డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బిల్డింగ్స్ స్ట్రక్చర్లు దాదాపు ఏడు సంవత్సరాలు అయిపోయింది. అందువల్ల ఏంటంటే ఐఐటి చెన్నై వాళ్ళకి, ఐఐటి హైదరాబాద్ వాళ్ళకి వాటిని స్టడీ చేయమని ఇచ్చాం. ఏదైతే అధికారులకు సంబంధించినవి కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ హైదరాబాదు ఐఐటి వాళ్ళకి ఇచ్చాం స్టడీ చేయమని. అదేవిధంగా ఐకానిక్ బిల్డింగ్స్ అయినటువంటి అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, ఐదు టవర్స్ కానీ వీటిల్ని చెన్నై ఐఐటి వాళ్ళకి ఇచ్చాం. ఇవాళ హైదరాబాదు ఐఐటి వాళ్ళు వచ్చి యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు. బహుశా రేపు చెన్నై వాళ్ళు కూడా వస్తారు. వచ్చి వాటి మీద స్టడీ చేసి దాని మీద రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ముందుకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా కరకట్ట రోడ్డు కరకట్ట రోడ్డు ఏదైతే ఉందో దాన్ని అప్పుడు ఫోర్ లైన్స్ సెంటర్ డివైడర్గా పెట్టి డిజైన్ చేశారు. టెండర్ కూడా అప్పుడు ఇచ్చాము. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని ఫోర్ లైన్ అవసరం లేదని మళ్ళీ టూ లైన్స్కి చేసింది. అయితే మళ్ళీ ఇవాళ అథారిటీ ఒరిజినల్గా ఏదైతే మనం ఫోర్ లైన్స్ డిజైన్ చేసి సెంట్రల్ డివైడర్ పెట్టామో కరకట్ట రోడ్డు ఆ విధంగా డిజైన్ చేసి ఇమీడియట్గా టెండర్ పిలిచి స్టార్ట్ చేయమన్నారు. దీంతో నేషనల్ హైవేకి మనకు మనం చేసినది ఈ యొక్క డిజైన్ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల యొక్క క్యాపిటల్ సిటీ. ఇది గ్రిడ్ గ్రిడ్ అంటారు యాక్చువల్గా. అంటే ప్రతి trunk road, major road one kilometre by one kilometre. ఇది పర్ఫెక్ట్గా one kilometre by one kilometre ఉంటుంది. ఈ రోడ్లలో మనం ఈస్ట్ టు వెస్ట్ తీసుకుంటే E one, E two, E three, E four, E five అని అట్లా ఈ థర్టీన్, ఈ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో నేషనల్ హైవే కలుస్తాయి. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో నేషనల్ హైవే కలుస్తాయి. అయితే మనం సీడాక్స్ రోడ్డు ఒక్కటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని కలపటానికి ఫస్ట్ అంటే స్టార్టింగ్ ఒక రోడ్డు వేస్తాం అనుకున్నాం. అయితే రీసెంట్గా స్టడీలో ఏంటంటే E five, E eleven, E thirteen, E fifteen, మళ్ళీ E five, E eleven, E thirteen, E fifteen, ఈ నాలుగు రోడ్లు కూడా నేషనల్ హైవే కలిపేటట్టుగా చేయమని యాక్చువల్గా ఇవాళ అథారిటీ యాక్చువల్గా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దానికి సంబంధించిన కన్సల్టెంట్ని పిలిచి చేయటం జరుగుతుంది. అంటే ఈరోజు మీరు ఎయిమ్స్ చూశారు, ఎయిమ్స్ కొండ పక్కనే రోడ్డు పోయి నేషనల్ హైవే కలుస్తుంది. అదేవిధంగా డిఫరెంట్ హిల్స్ ఉన్నాయి, ఆ హిల్స్ పక్కనే సైడ్ని పోయి నేషనల్ హైవే కలిసేటట్టుగా ఈ రోడ్లని డిజైన్ చేసేటట్టుగా ఇమీడియట్గా వర్క్ టేకప్ చేసి ఒక వన్ ఇయర్లో వర్క్ అయిపోయేటట్టుగా యాక్చువల్గా చేసే విధంగా ఈరోజు అథారిటీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు రాయపూడి అమరావతి ఇప్పుడు కరకట్ట రోడ్ ఎక్స్టెన్షన్ ఎక్కడ వరకు సార్? రాయపూడి వరకు ఎక్కడ ఫోర్ లైన్
ఫోర్ లైన్ కంప్లీట్గా లాస్ట్ వరకు పోతుంది. ఎంతవరకు ఉందో కరకట్ట అంతవరకు, అంటే క్యాపిటల్ సిటీ ఎండ్ వరకు,
ఉద్దండరాయనపాలెం వరకు.
అదే ఎండ్ వరకు.
అంటే అది హరిచంద్రపురం వరకు కూడా ఉంది కదా సార్ ఆ కరకట్ట రోడ్డు, అక్కడ వరకు వెళ్తుందా సార్? క్యాపిటల్ సిటీ వరకు వెళ్ళదు.
కరకట్ట రోడ్డు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా అది కంటిన్యూస్గా పోతుంది.
Sir sir గతంలో
Not up to capital capital city వరకు, క్యాపిటల్ సిటీ వరకు. క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ ఉందో దాని వరకు ఇప్పుడు టెండర్ వస్తుంది.
సార్ గతంలో మనం ఐకానిక్ బ్రిడ్జిలకి మనం శంకుస్థాపన చేసాం సార్. వాటి మీద ఏమైనా డిస్కషన్ జరిగింది?
ఇప్పుడు యాక్చువల్గా అంటే కొత్తగా ఇన్నర్ రింగ్ రోడ్ ఒకటి, అవుటర్ రింగ్ రోడ్ ఒకటి రెండు వస్తున్నాయి. అది కాకుండా వెస్ట్రన్ బైపాస్ రోడ్డు వస్తుంది. సో ఇన్నర్ రింగ్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది, రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది, రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఇప్పుడు ఈస్టర్న్ బైపాస్ అయిపో వచ్చింది, దానికి ఒక బ్రిడ్జ్ వస్తుంది. అంటే వెస్ట్రన్ బైపాస్ వచ్చి ఒక బ్రిడ్జ్, అంటే మరొక ఆరు బ్రిడ్జిలు ఈ కృష్ణా రివర్ మీద వస్తున్నాయి. ఆరు బ్రిడ్జిలు. వీటిలన్నింటినీ కూడా ఐకానిక్గానే చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాన్ని యాక్చువల్గా సిఆర్డీఏ వాళ్ళు ఆ బ్రిడ్జిలు కట్టేటప్పుడు ఐకానిక్ బ్రిడ్జిలుగానే కట్టడం జరుగుతుంది.
అంటే ఒరిజినల్గా మనం ఇబ్రహీంపట్నం వరకు వేసుకున్నాం, అది డ్రాప్ చేసామా లేకపోతే అది అట్లా నిర్మాణం కొనసాగుతుంది?
దాన్ని యాక్చువల్గా స్టడీ చేయమన్నారు. అంటే కొత్తగా ఇప్పుడు inner ring road, outer ring road వస్తుంది కాబట్టి దానికి దీనికి ఎంత డిస్టెన్స్ వస్తుంది, దీని అవసరం ఉందా లేదా ఒకసారి స్టడీ చేసి తీసుకురమ్మన్నారు. వాళ్ళు స్టడీ చేసిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకుంటాం.
సార్, ఈ సి- అదే అజెండాలో భాగంగా నైన్ చెప్పారు కదా, ఇంకా టెన్ ఉంది. మొత్తం అజెండా ఏంటి సార్? అది అథారిటీ మీటింగ్.
అథారిటీలో యాక్చువల్గా ట్వెల్వ్ పాయింట్స్ ఉన్నాయి. ట్వెల్వ్ పాయింట్స్లో ఒకటి, ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ సైట్స్ ఇచ్చామో, సైట్స్ ఇచ్చాము ఇప్పుడు ఒక నూట ముప్పై మందికి. ఆ సైట్స్ గురించి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళందరితో మళ్ళీ ఇంకోసారి నెగోషియేట్ చేయమన్నారు. అంటే ఎవరెవరు ఇప్పుడు యాక్చువల్గా యాక్టివ్గా ఉండారు, ఇన్యాక్టివ్గా ఉండారు, వాళ్ళు ఎవరైనా ఇన్యాక్టివ్గా ఉండారా లేదా అవన్నీ స్టడీ చేసి వాళ్ళని పిలిచి మాట్లాడమన్నారు. ఒకసారి సిఆర్డీఏ కమిషనర్ గారు యాక్చువల్గా పిలిచి మాట్లాడటం జరిగింది. మళ్ళా కూడా యాక్చువల్గా మంత్రి గారు నేను కూడా పిలిచి మాట్లాడబోతున్నాను వాళ్ళతోటి.
తర్వాత ఇంకా కూడా ఏదన్నా బిట్స్ పిలాని అలాంటి ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటి కూడా ఇన్వైట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నిటితో కూడా కాంటాక్ట్ చేసి ఈరోజు మనకు ఎంపీలు ఉన్నారు, ఒక్కొక్క ఎంపీకి ఒక్కొక్క సబ్జెక్ట్ ఇచ్చున్నారు, వాళ్ళ ద్వారా ఫాలోఅప్ చేసి వీలైనంత తొందరలో అవన్నీ కూడా ఇక్కడ స్టార్ట్ చేసేట్టుగా,
నూట ముప్పై మందికి ఎంత స్థలం ఇచ్చారు సార్?
అంటే ఒక్కొక్కరికి వాళ్ళ ఆర్గనైజేషన్ బట్టి రకరకాలుగా ఇచ్చారు. యాక్చువల్గా
అంత అంత మొత్తం ఎంత సార్?
ఒక్కసారి చూడాలి.
సరే, కృష్ణానది మీద టోటల్ బ్రిడ్జెస్ ఎన్ని సార్?
సార్,
టోటల్గా సెవెన్ బ్రిడ్జెస్ అనేది యాక్చువల్గా ప్లానింగ్.
సెవెన్ బ్రిడ్జెస్, వాటిలో ఒకటి కంప్లీట్ అయింది.
ఇప్పుడు యాక్చువల్గా మనకు ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇప్పుడు ఒకటి వచ్చింది, మూడు ప్లస్ ఈ రింగ్ రోడ్లు రెండు వస్తే ఇంకో నాలుగు వస్తాయి, ఏడు అయిపోయినాయి.
Okay okay.
That is minimum. Future ఇవి వస్తాయి, ఇవి గ్యారంటీకి వస్తాయి. ఫ్యూచర్ అవసరాన్ని బట్టి మనకు కొత్తవి వస్తాయి.
సరే, కరకట్ట రోడ్డు ఫోర్ లైన్ రోడ్డు కదా, ఇప్పుడున్నటువంటి రోడ్డుకు ఒక ఈ- అటువైపు మళ్ళీ ఎక్స్టెన్షన్, ఇప్పుడు వేసేదానికి ఇటువైపు ఎక్స్టెన్షన్ వస్తుందా?
మొత్తం
కరకట్ట రోడ్డా?
ఆ.
లేదు, కరకట్ట రోడ్డు ఆ రోజు యాక్చువల్గా చాలా క్లియర్గా ఫోర్ లైన్ చేసి ఒక పక్క దాన్ని కాంక్రీట్ బండ్ చేసేట్టుగా డిజైన్ చేసి టెండర్లు ఇచ్చాం.
ఉమ్.
దాన్ని వీళ్ళు మళ్ళీ టూ లైన్ అని మార్చారు. మళ్ళీ ఒరిజినల్ పోతాం, ఒక సైడ్ దానికి కాంక్రీట్ బండ్ వస్తుంది.
సార్, ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్డు, కరకట్ట రోడ్డు ఒకటి కాదు సార్.
అంటే ఒకవైపు కన్స్ట్రక్షన్స్ పడగొట్టాల్సి వస్తుంది కదా సార్, ఒకసారి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కదా, అవన్నీ పడగొట్టాల్సి వస్తుంది కదా, ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి వాటిని.
సీడ్ యాక్సెస్ రోడ్డు రైతులతో మాట్లాడారు కదా సార్, అది కలపడానికి అది ఏమైంది సార్?
రైతులతో మాట్లాడాము, వాళ్ళు కొద్దిగా డిమాండ్స్ చేయటం జరిగింది. అయితే ఇప్పుడు యాక్చువల్గా అక్కడ ల్యాండ్ పూలింగ్ తీసుకునే దానికి ఆఫీసులు ఓపెన్ చేసాము. కొంతమంది పెనుబాక్లోను తర్వాత ఉండవల్లోను దాదాపు లాస్ట్ వన్ వీక్లో ఒక ముప్పై ఎకరాల దాకా ఇచ్చినట్టున్నారు. యాక్చువల్గా అది ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, అది స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక దగ్గర ఇప్పుడు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లో ఒక దగ్గర ఒక పాలసీ, ఒక దగ్గర ఇంకో పాలసీ ఇస్తే అది కరెక్ట్ కాదు. అందువల్ల రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లకి ఒకే పాలసీ మీద పొమ్మని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విషయాన్ని వాళ్ళకి తెలియపరచడం కూడా జరిగింది.
సరే,
సార్ మీరు
ఇది
కరకట్ట రోడ్డు సార్, కరక్
సార్ సార్ మీరు కొన్ని సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్నారు కదా సార్, ఎవరన్నా ముందుకు రావడం అంటూ జరిగింది
దాదాపు almost all all are willing to showing. వాళ్ళు ఒకటే అంటున్నారు.
అంటే ఆహా, అంటే ఆ మీరు ఆ పదవీ పదవీ కాలం కాదు, ఆ గడువు పొడిగించే ఇదేమన్నా తీసుకున్నారా సార్ నిర్ణయం?
ఇవాళ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకున్నాం. మరొక రెండు సంవత్సరాల లోపల వాళ్ళు కట్టేటట్టుగా విత్ కండిషన్స్తో చేయమని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు అథారిటీలో ఇవాళ అథారిటీ ఇచ్చింది పర్మిషన్.
సార్, ఈ R five zone R five విషయంలో ఏం చేస్తారు?
సార్ లాస్ట్ మనం
Are five zone యాక్చువల్గా ఏంటంటే ఇనిషియల్ డిస్కస్ జరిగింది. దాని మీద యాక్చువల్గా ఏంటంటే క్యాబినెట్లో డెసిషన్ డిస్కస్ చేసి దాని మీద మళ్ళీ యాక్చువల్గా సంప్రదించి చేయటం జరుగుతుంది. ఇంకా దాని మీద ఒక ప్రాపర్ డెసిషన్కి రాలేదు ఇంకా, ఎందుకంటే అది కోర్టులో ఉంది కాబట్టి, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మనం ఏదైనా డెసిషన్ తీసుకోవటం కష్టం.
సార్, లాస్ట్ గవర్నమెంట్లో నే
అందువల్ల దాన్ని లీగల్గా స్టడీ చేయమని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆదేశించారు.
సార్ లాస్ట్ గవర్నమెంట్ టైంలో నవనగరాలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, స్పోర్ట్స్ సిటీ అని, ఎలక్ట్రానిక్ సిటీ అని. ఇప్పుడు అది కాన్సెప్ట్ ఉందా సార్? అది
తొమ్మిది నగరాలు ఉన్నాయి, యాజ్ తొమ్మిది నగరాలు ఉన్నాయి. అంటే మొత్తం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు తొమ్మిది భాగాలు చేసాము. వీటిలో మీరు అన్నట్టుగా స్పోర్ట్స్ సిటీ, ఎక్కడైతే స్పోర్ట్స్ సిటీ అంటామో మేజర్ స్టేడియంస్ దాంట్లో వస్తాయి మేజర్. అట్నే హెల్త్ సిటీ అంటాము, మేజర్ హాస్పిటల్స్ అక్కడ వస్తాయి. అలా యాక్చువల్గా డిఫరెంట్ సిటీస్ నైన్, తొమ్మిది నగరాలు తొమ్మిది నగరాలు ఉంటాయి.
సార్, ఇప్పుడు మనం ఆల్రెడీ డిజైన్ చేసాం సార్ రైతులకి ఎక్కడెక్కడ ప్లాట్స్ ఇవ్వాలి ఏడాది. ఇప్పుడు మీరు కొత్తగా ఈ బ్రిడ్జ్ పడ్డది కదా సార్, వెంకటపాలెం దగ్గర పడ్డది నేషనల్ హైవే బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దగ్గర ఏమన్నా మీరు ఇచ్చిన ప్లాట్లు ఏమన్నా పోయినాయా సార్? అంటే వాళ్ళకి ఏమన్నా ప్లాట్?
ఏం పోలేదు, ఎవరికి పోలేదు, పోకుండా అది ఒరిజినల్గా ఉండింది.
సార్ మీరు సార్ మీరు మొన్న ముంబై వెళ్ళారు కదా సార్, నావీ ముంబై వెళ్ళారు. అక్కడ ఏంటి సార్ మనకి ఏమన్నా దగ్గరగా ఉంది అక్కడ వాతావరణం ఏంటి పరిస్థితి?
అంటే నేవీ ముంబై యాక్చువల్గా నేను రెండు వేల పదిహేడులో కూడా పోయి వచ్చాను ఒకసారి, రెండు రెండు రోజులు ఉండి వచ్చాను. మళ్ళీ ఈసారి కూడా యాక్చువల్గా వాళ్ళ దగ్గరికి పోవటం, వాళ్ళతో ఫైనాన్షియల్ ఎలా ప్లానింగ్ ఎలా చేస్తున్నారు అనేది డీటెయిల్గా యాక్చువల్గా నేను మా అధికారులు సిఆర్డీ కమిషన్ అందరం, అసిస్టెంట్ కమిషన్ అందరం డీటెయిల్గా డిస్కస్ చేసాం. వాళ్ళు యాక్చువల్గా మెట్రో వాళ్ళే చేస్తున్నారు, మెట్రో. తర్వాత నవీ ముంబై ఎయిర్పోర్ట్లో వాళ్ళే చేస్తున్నారు with twenty six percent stake. వాళ్ళు మెయిన్గా ఏంటంటే ల్యాండ్ పుల్లింగ్ లాంటిది వాళ్ళు ఇప్పుడు అంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ ఉంది, ఇప్పుడు ల్యాండ్ పుల్లింగ్ లాంటి మరొక సిస్టమ్ తీసుకొచ్చి అది మిక్స్డ్గా దాంతో యాక్చువల్గా ఏంటంటే ల్యాండ్ ఆక్షన్ వేసి వాళ్ళు దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. They are doing very well. దాదాపు ఈరోజు వాళ్ళ దగ్గర ఒక ఏడు వేల కోట్ల రూపాయల డిపాజిట్ ఉంది యాజ్ అండ్ టుడే వాళ్ళ యొక్క అథారిటీలో. అది ఎలా ఉంది, ఏం చేశారు, ఎంత ఖర్చు, దాదాపు వాళ్ళు లక్ష కోట్ల పైన ఇంతవరకు ఖర్చు పెట్టారు యాక్చువల్గా వాళ్ళది ఫామ్ అయిన తర్వాత. వాళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నీ స్టడీ చేసి వచ్చాం. అంతేకాకుండా ఇప్పుడు పేదలకి, పూర్ పీపుల్కి ఈడబ్ల్యూ హౌస్ కడుతున్నారు. వాళ్ళ సిస్టమ్ ఏంటంటే one point five lakh central government ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ వన్ ల్యాక్ ఇస్తుంది, టూ పాయింట్ ఫైవ్. ఎవరికైతే ఈడబ్ల్యూ హౌస్ కావాలో వాళ్ళు ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు కట్టాలా.
ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు అంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసే ముందే నాలుగు సంవత్సరాల కన్స్ట్రక్షన్ పీరియడ్, దాన్ని ఐదు ఇన్స్టాల్మెంట్ చేశారు. ఈ ఐదు ఇన్స్టాల్మెంట్లు వాళ్ళు కట్టుకుంటారు రావాలి ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు. ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళని లాటరీలో పెడతారు, లాటరీ వేసి వాళ్ళకి ఇల్లు ఇస్తారు. అది బాంబే నవీ ముంబై కాబట్టి that is a worthy, that is really worthy. అవన్నీ పద్దెనిమిది అంతస్తులు, పదిహేడు అంతస్తులు, మళ్ళాగానే shear wall technology, same material, flooring two by two vitrified వేశారు, వాల్స్ పుట్టి అన్నీ కూడా వాడు కూడా టాటా ఎల్ఎన్టీ వాళ్ళే చేస్తున్నారు యాక్చువల్గా. అది ఒక మోడల్. అంటే ముందు యాక్చువల్గా అమౌంట్ కట్టించుకుంటున్నారు, కట్టించుకొని ఆ డబ్బులతోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
కట్టించుకున్న ఇరవై ఆరు లక్షలు వస్తాయి కదా sir,
Worthy, it is worthy, it is a worthy.
Sir, ఇప్పుడు ఈ జంగిల్ క్లియరెన్స్ పరిస్థితి ఏంటి సార్, ఎంతవరకు?
Jungle clearance tender almost అయిపోయింది, అయితే అగ్రిమెంట్ అవుతుంది. అగ్రిమెంట్ అయితే బహుశా Monday or Wednesday will start it.
Sir, రైతు కూలీలకు ఆగిపోయిన వాళ్ళకు పెన్షన్ అది దాని విషయం ఏమైనా ఏమైనా చర్చకు వచ్చింది సార్?
ఇప్పుడు ఐఐటి
రైతు కూలీలు
రైతు కూలీలకు కొంతమంది ఇక్కడ పనిచేస్తున్నారని వాళ్ళందరికీ పెన్షన్లు తీసేయడము, గవర్నమెంట్ స్కీమ్స్ తీసేయడం చేశారు కదా.
రైతు కూలీలు కొంతమంది యాక్చువల్గా ఏంటంటే వేరే వర్క్ చేస్తుంటే, కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తుంటే వాళ్ళకి యాక్చువల్గా ఆపేస్తున్నారు. దాని విషయం మాట్లాడాం యాక్చువల్గా, దాన్ని క్యాబినెట్లో యాక్చువల్గా డిస్కస్ చేసి ఒక డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ విజయవాడ గుంటూరు కలిపి ఏమన్నా జంట నగరాలుగా చేసే ఆలోచన ఏమైనా ఉందా సార్ రాజధానికి సంబంధించి?
అంటే ప్రజెంట్ లేదు, ఫ్యూచర్లో ముఖ్యమంత్రి గారు ఒరిజినల్గా మాస్టర్ ప్లాన్ ఏంటంటే హైదరాబాద్లో ఎట్లయితే హైదరాబాదు, సికింద్రాబాదు ఆ విధంగా ఉన్నాయో సైబరాబాద్, అదేవిధంగా ఫ్యూచర్లో లాంగ్ రన్, not immediate, మన యొక్క అమరావతి, తర్వాత గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీగా చేయాలనే మాస్టర్ ప్లాన్తోనే యాక్చువల్గా ఈ సిఆర్డీఏని తీసుకురావటం, ఎనిమిది వేల చిల్లర చదరపు అడుగులు చేయటం కూడా ఉద్దేశం ఉంది. అన్ని చదరపు అన్ని వేల చదరపు కిలోమీటర్లు చేసింది ఏంటంటే ఈరోజు హైదరాబాద్ ఎట్లయితే ఒక మెగా సిటీ ఫామ్ అయిందో, it takes time twenty five to fifty years. ఆ యాభై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని యాక్చువల్గా దాన్ని చేయటం జరిగింది.
సార్, అంటే మీరు మీడియా అథారిటీ మీటింగ్లో అన్ని మెషిన్స్ రివైవ్ చేశారు పాత గవర్నమెంట్.
ఫౌండేషన్ వద్ద వాటర్ నిండిపోయింది కదా సార్.
ఇప్పుడు హ్యాపీనెస్ లాంటి అఫోర్డబుల్ హౌసింగ్ దాని మీద కూడా ఏమైనా నిర్ణయం తీసుకున్నారా?
హ్యాపీనెస్ యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ని కూడా సీఎం గారు టేకప్ చేయమన్నారు. దాన్ని కూడా తొందరలో టెండర్ పిలిచి టేకప్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఓఆర్ఆర్ అనేది కేంద్ర ప్రభుత్వం
సార్, మీరు సిటీ అంతా సార్ ఇప్పుడు ఇదంతా కాస్ట్లీగా ఉంది. మామూలు కామన్ మ్యాన్ ఇక్కడ బతకాలంటే పరిస్థితి ఏంటి సార్? ఈ మెగా సిటీలు ఇదంతా కొంచెం హైఫైగా ఉంది కాబట్టి రాజధాని ఏరియాలో ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళినట్టు డంపింగ్ జనాలు వెళ్ళాలంటే రెంట్స్ కానీ సైట్స్ కానీ అదంతా కావాలంటే ఏంటి పరిస్థితి?
ఎక్కడ అందుకనే కదా మనం ఎకనామికలీ వీకర్ సెక్షన్కి ఒక ఐదు వేల ఐదు వందలు ఇల్లు కట్టింది.
వాళ్ళు వస్తారు ఎకనామిక్ జనరల్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకొకరు లో లో ఉండాలి కదా సార్.
మిడిల్ క్లాస్ వాళ్ళకు అదే కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా యాక్చువల్గా ఎంఐజీ ఎల్ఐజీ లాగా యాక్చువల్గా బిల్డింగ్ కట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం, వర్కౌట్ చేసి ముందు తీసుకుపోతాం సిఆర్డీలో.
సిఆర్డిఏలో సార్.
అంటే ఇది పాత ఒరిజినల్గానే ఉంది కదా, కొత్తగా ఎంఐజీ ఎల్ఐజీ కట్టాలని ఐదు వందల ఎకరాలు కేటాయించి అప్డేషనా లేకపోతే ఫార్
ఏది అంటే అంతకుముందు యాక్చువల్గా కూడా గవర్నమెంట్లో కూడా సీఎం గారు చెప్పారు మిడిల్ ఇన్కమ్ వాళ్ళకి కట్టమని. యాక్చువల్గా దాని మీద కూడా ముందు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ ఈ సింగపూర్ స్టార్టప్ ఏరియాకి సంబంధించి డైరెక్ట్ వాళ్ళు చాలా బెటర్ ఎక్స్పీరియన్స్ కదా.
సార్ ఇప్పుడు ఈ కన్సల్ట్
లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళని ఆల్మోస్ట్ తను తను తన్ని తగులుపెట్టి ప్రాబ్లం.
కర్మేశ్వరం
తరివేశారు, అక్కడ పోయి ఇంట్రాగేషన్ కూడా చేశారు.
మరి మరి మళ్ళీ మీరు వాళ్ళు వస్తారని మీరు అనుకుంటున్నారా లేకపోతే
అంటే ట్రై చేయమన్నారు ముఖ్యమంత్రి గారు, ట్రై చేయండి, ట్రై చేయటంలో తప్పు లేదు, ఏంది ట్రై చేయండి.
అంటే ఏమి ఇప్పుడు ఏమి ఇనిషియల్ ఇనిషియల్
ఇంకా ఇనిషియల్ ఇవాళ అథారిటీలో పర్మిషన్ ఇచ్చారు కాబట్టి then will start.
Sir ఇప్పుడు ఈ ముప్పై రెండు మంది
Sir, inner ring road proposal మన రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్, దాని కేంద్ర సహకారం ఉందా ఉంటుందా?
ఇన్నర్ రింగ్ రోడ్ మన ప్రపోజలే, అవుటర్ రింగ్ రోడ్ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
సార్ ఈ ముప్పై రెండు మంది కన్సల్టెంట్లను తీసుకుంటా ఉన్నారు కదా, అంటే మళ్ళీ ఈ టెండర్ ప్రక్రియ వాళ్ళని.
ఇప్పుడు
అంతే కదా ప్రాసెస్, అవన్నీ ప్రాసెస్.
సార్ ఇప్పుడు ర్యాప్ట్ ఫౌండేషన్ దగ్గర వాటర్ నిండిపోయింది కదా సార్, వాళ్ళు వచ్చి అధ్యయనం చేయాలంటే ఏం చేయాలి?
అందుకనే కదా ఐఐటి చెన్నై వాళ్ళకి ఇచ్చాము అవి. యాక్చువల్గా వాళ్ళు బహుశా రేపు వస్తారనుకుంటాను వచ్చి.
పడవ పడవలో వెళ్ళి చూడండి సార్.
వాటర్ తీయడానికి ఏమైనా ఖర్చు అవుతుందా?
అంటే యాక్చువల్గా మన వాటర్ మేమే తీసేస్తాం అనుకున్నాం. యాక్చువల్గా ఆల్రెడీ సిఆర్డిఏ కమిషన్ తీసేస్తారంటే వాళ్ళు రాని వాళ్ళు చూడాలి కదా, ప్రజెంట్ సిచ్యువేషను ఎలా ఉందో చూస్తే ఉంటుందని ఆపాము. యాక్చువల్గా వాళ్ళు వచ్చి చూసిన తర్వాత తీసేయమంటే తీసేస్తాం. Okay, thank you.
Journalist colony area ఏరియా
అన్నీ వస్తాయి, వెయిట్.
నువ్వు మరీ రాజ్యంలో
ఏమి కాకుండా.
దీని
సైన్స్ కాలనీలో వాటర్ ప్రోగ్రామ్ చేసింది నువ్వేనా?
మనం.
<laughs>